చాలా తక్కువ ధరలో కేవలం 2,50,000కే అమ్ముతున్న 121 గజాల ఫామ్ ల్యాండ్ ప్లాట్ అయితే తీసుకొచ్చాను. ఈ ఫామ్ ల్యాండ్ ప్లాట్స్ ఉన్న వెంచర్ హైవేకి చాలా దగ్గరలో ఉంటుంది, డెవలపింగ్ ఏరియాలో ఉంటుంది. ఈ వెంచర్ వచ్చేసి 100 ఎకర్స్లో ఉంటుంది. చాలా పెద్ద వెంచర్, రోడ్స్ కూడా పెద్దగానే ఉంటాయి, మంచి డెవలపింగ్ ఏరియాలో ఉంటుంది. ఎంట్రన్స్ ఆర్చ్ ఉంటుంది, 24/7 security, 100% vastu, beautiful landscaping, 40 feet and 30 feet roads ఉంటాయి, క్లబ్బింగ్ స్టోన్స్ కూడా ఉంటాయి, rain water harvesting pits, children's play area, drip irrigation, ఇంకా చాలా ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. రిసార్ట్ కూడా ఉంటుంది. Resort with swimming pool, swimming pool కూడా చాలా పెద్దగా ఉంటుంది. ప్రైస్ విషయానికి వస్తే 2000 రూపీస్ పర్ స్క్వేర్ యార్డ్, అంటే 2000 ఒక గజానికి. ఈ వెంచర్కి దగ్గరలో Yadagirigutta, Kolanpaka Jain Mandir, textile park, Warangal airport, triple R connectivity ఉంటుంది. ఇంకా చాలా ప్లేసెస్కి అయితే కనెక్టివిటీ అయితే ఉంటుంది. ఈ వెంచర్ ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడ ఉందంటే జనగాం వడిచెర్లలో ఉంటుంది. హైవేకి అయితే దగ్గరలో ఉంటుంది, మంచి లొకేషన్లో ఉంది.